నమస్తే, welcome to hit TV. ఈరోజు మనం మధురా నగర్లో ఉన్న ఫిజియో కేర్ సెంటర్లో ఉన్నాం. అంటే ఇది ఒక క్లినిక్ అనమాట. ఇక్కడ డాక్టర్ పూర్ణిమ గారు, అంటే డాక్టర్ సి పూర్ణిమ గారు, మన ఆవిడకి ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇందులో. సో ఆవిడ సీనియర్ ఫిజియోథెరపిస్ట్ అనమాట. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఫిజియోథెరపీ ఎలాంటి వాళ్ళకి చేయాలి అసలు?
ఫిజియోథెరపీ అంటే పేరులోనే ఉంది కదండి, ఫిజికల్గా అంటే ఇంటర్నల్గా ఎలాంటి మెడికేషన్ లేకుండా ఫిజికల్గా ట్రీట్మెంట్ తోటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా మటుకు పెయిన్స్ అన్నిటినీ దీంతో తగ్గించుకోవచ్చు.
ఎక్కువ ఇష్యూస్ వస్తుంది బ్యాక్ పెయిన్లోనే. అంటే మినిమం థర్టీ ఇయర్స్ అంటే థర్టీ ప్లస్ వచ్చిన వాళ్ళకి back pain ఇలాంటివి ఎక్కువ వస్తున్నాయి. సో అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
థర్టీ ప్లస్ వాళ్ళకి కాదండి, స్కూల్ పిల్లలకు కూడా బ్యాక్ పెయిన్స్ వస్తుంది. స్కూల్ బ్యాగ్స్ వాళ్ళు క్యారీ చేయటం వల్ల బ్యాక్ పెయిన్స్ అనేవి వస్తున్నాయి. సో పెయిన్స్ అనేవి ఏంటంటే బేసిక్గా మన మజిల్స్ ఎప్పుడైతే వీక్ అవుతాయో, బోన్స్ ఎప్పుడైతే వీక్ అవుతాయో సో ఆటోమేటిక్గా పెయిన్స్ అనేవి వస్తాయండి. సో పాతకాలంలో చూసుకుంటే పెయిన్స్ అనేవి చాలా పెద్ద వాళ్ళకి మాత్రమే వచ్చేవి. సో యంగ్ జనరేషన్లో ఎప్పుడు మనం పెయిన్స్ అనేవి చూసేవాళ్ళం కాదు. సో ఎందుకంటే అందరూ ఫిజికల్ వర్క్ అనేది ఎక్కువ ఉండేది. సో పిల్లలు ఆటలు ఆడుతూ ఉండేవాళ్ళు. సో దాంతో ఏంటంటే ఇలాంటి పెయిన్స్ అనేవి చాలా తక్కువ చూసేవాళ్ళం. సో ఇప్పుడు ఏమైపోయిందంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా తగ్గిపోయింది. సో దాంతో ప్రాపర్గా మజిల్స్ అండ్ బోన్స్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల ఈ పెయిన్స్ అనేవి ఇప్పుడు చాలా యంగ్ ఏజ్ నుంచి మనం చూస్తున్నామండి.
సో యాజ్ ఏ డాక్టర్గా అసలు back pain అంటే ఎలాంటి ఏరియాస్లో స్టార్ట్ అవుతుంది, అసలు మెయిన్ రీజన్ ఏంటిది మనకి?
సో బ్యాక్ని మనము డివైడ్ చేస్తే upper back and lower back కింద డివైడ్ చేసుకోవచ్చండి. సో అప్పర్ బ్యాక్ అంటే సో ఈ ఏరియా, సో మనకి ఇక్కడ నుంచి ఈ ఈ ఈ ఏరియా అంతా అప్పర్ బ్యాక్ కింద చేసుకోవచ్చు. సో ఈ ఇక్కడ నుంచి కింది వరకు మొత్తం లోవర్ బ్యాక్ కింద తీసుకోవచ్చు. సో అప్పర్ బ్యాక్ pain మనము సాధారణంగా స్పైన్ ప్రాబ్లం వల్ల అప్పర్ back pain వచ్చేది చాలా తక్కువ ఉంటుంది. అప్పర్ బ్యాక్లో మనం pain చూస్తున్నామంటే యూజువల్లీ మజిల్ స్ట్రెయిన్ స్ప్రెయిన్ వల్లనే వస్తుంది. సో లోవర్ బ్యాక్లో మాత్రము చాలా చాలా రీజన్స్ వల్ల వస్తుందండి. కామన్గా మనం లోవర్ బ్యాక్ పెయిన్స్ ఎక్కువ చూస్తూ ఉంటాం. సే ఫర్ ఎగ్జాంపుల్ మన బాడీ వెయిట్ అబ్నార్మల్గా పడటం వల్ల. సో మనం చదువుకునే పిల్లల్లో కనుక చూస్తే ప్రాపర్గా సిట్టింగ్ కూర్చోవడం లేకపోవడం వల్ల పడుకొని చదువుతూ ఉంటారు. లేకపోతే సెల్ ఫోన్లు, మొబైల్ గేమ్స్ ఆడేటప్పుడు ఇష్టం వచ్చినట్టుగా కూర్చొని చూస్తూ ఉంటారు. సో దానివల్ల కూడా pain వస్తుంది. తర్వాత ఫీమేల్స్లో ఎస్పెషల్లీ పీరియడ్స్ టైంలో కూడా లో back pain చాలా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. అండ్ ప్రెగ్నెన్సీ టైంలో ఆర్ ప్రెగ్నెన్సీ తర్వాత పోస్ట్ ప్రెగ్నెన్సీ పిల్లలకి ఫీడింగ్ చేసేటప్పుడు అలాంటప్పుడు కూడా back pain తోటి సఫర్ అవుతూ ఉంటారు. అండ్ చాలామంది సిస్టమ్ ముందు ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేసేవాళ్ళు, తర్వాత ఎక్కువసేపు నిలబడి వర్క్ చేసేవాళ్ళు, say for example sales, marketing ఇట్లా ఉన్నవాళ్ళు, ప్రొలాంగ్డ్ డ్రైవింగ్ చేసేవాళ్ళు, సో ఇలా చాలా చాలా రకాలు వర్క్ చేసేవాళ్ళు కాన్స్టెంట్గా బ్యాక్ మీద ప్రెషర్ పడడం వల్ల చాలామంది back pain ప్రాబ్లమ్ తోటి ఎక్కువ సఫర్ అవుతూ ఉన్నారండి.
ముఖ్యంగా మీరు అన్నట్లు ఇందాక పిల్లలు ఎలా అంటే అలా అంటే ఇలా బోర్లా పడుకుని ఫోన్ చూడడము, లేదంటే ఇంకా వాళ్ళకి అంటే ఒక పొజిషన్ అంటూ వాళ్ళకి ఇక్కడ ఎలా పడుకోవాలి అనే దానికి వాళ్ళకి ఏం తెలియదు. సో అలా పిల్లల్లోనే అంటే మనం చూసుకోవచ్చు ఎక్కువ వస్తుందని అనుకోవచ్చు, మొబైల్కి అడిక్ట్ అవ్వడము అంటే ఎక్కువసేపు ఫోన్స్ చూడడము.
బేసిక్గా ఆటలు లేకపోవడం అండి. సో పిల్లలు డెవలప్మెంట్ అనేది ఆటల వల్లే వస్తుంది, ఫిజికల్ యాక్టివిటీ వల్లే వస్తుంది. ఫిజికల్ యాక్టివిటీ తోటే మజిల్ స్ట్రెంగ్తన్ అవుతుంది, బోన్ స్ట్రెంగ్తన్ అవుతుంది. సో గ్రోయింగ్ ఏజ్లో ఫిజికల్ యాక్టివిటీ మానేసి స్టేషనరీగా ఎప్పుడైతే ఒక ప్లేస్లో ఉంటారో సో ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ చాలా ఉంటాయండి.
రైట్, ఇంతకు ముందు చూసుకుంటే కూడా మేడం అంటే ఆఫీస్ అంటే ఆఫీస్, ఇల్లు అంటే ఇల్లు అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఇల్లే ఆఫీస్ అయిపోయింది. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనే దాని వల్ల కూడా మేజర్గా అంటే ఒక ఫీ మెయిల్లో చూసుకుంటే వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది back pain. Work from home చేసే వాళ్ళకి, మగవాళ్ళకి ఈ pain ఇంతకు ముందు లేకుండా ఇప్పుడు వాళ్ళకి స్ట్రెంగ్త్ తగ్గింది అనుకోవాలా, లేదంటే ఇలా ఎక్కువగా కూర్చోవడం వల్ల వచ్చిందని?
ఎగ్జాక్ట్లీ. వర్క్ ఫ్రమ్ ఇందాక మీరు చెప్పినట్టు ఇంతకుముందు ఆఫీస్ అంటే ఆఫీస్, ఇల్లు అంటే ఇల్లు లాగే ఉండేది. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయినప్పుడు ఏమైందంటే సో ఇంట్లో they comfortable position చూసేసుకుంటున్నారు. ఇప్పుడు ఆఫీస్ అనుకోండి, ఒక డెస్క్ ఉంటుంది, ప్రాపర్గా ఒక చైర్ ఉంటుంది. సో ఆఫీస్ వర్క్ చేసేటప్పుడు ప్రాపర్ ఒక చైర్లో కండిషన్లో కూర్చుంటాము, వర్క్ చేస్తాము. బట్ ఎప్పుడైతే ఇంటి నుంచి వర్క్ చేయడం స్టార్ట్ చేశారో, మనం పిల్లలకి ఎలా అయితే పొజిషన్లో ఇష్టం వచ్చినట్టు ఉంటారు అని చేసుకుంటున్నామో, వర్క్ ఫ్రమ్ హోమ్లో మేజర్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు నా దగ్గర కూడా చాలామంది ఈ back pain ప్రాబ్లమ్ తోటి వస్తున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ అండి అంటే సిట్టింగ్ పొజిషన్ చూపించమండి అంటే సోఫాల్లో కూర్చోవడము, సో లో సిట్టింగ్ ఉన్న వీటిల్లో కూర్చోవడము, లేకపోతే పడుకొని వర్క్ చేసుకోవడము, బెడ్ మీద నుంచి వర్క్ చేసుకోవడము. సో ఇట్లా ఈ కారణాల వల్ల, అంటే ఇవి తెలియని కారణాలు, సో మనం వీటి వల్ల వస్తుంది అని మనం ఎక్స్పెక్ట్ కూడా చేయం. సో దీంతో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, సో మీరు ఎప్పుడైతే వర్క్ చేసుకుంటున్నారో మీ వర్క్ కోసం సెపరేట్గా ఒక స్పేస్ అనేది క్రియేట్ చేసుకోండి. ఒక టేబుల్, ఒక చైరు ప్రాపర్గా సెట్ చేసుకోండి. సో ఫిజికల్గా మీరు లేకపోయినా, ఆఫీస్లో లేకపోయినా కూడా ఆఫీస్ వర్క్ చేస్తున్నప్పుడు the office స్పేస్ని ఆఫీస్ లాగా ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసుకుంటే సో ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మనం తప్పించుకోవచ్చు.
మేడం, ఈ బ్యాక్ పెయిన్కి అంటే ఏదన్నా ఫిజియోథెరపీలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది?
సో మనము రిలీఫ్ కోసము చేసుకునే దానికంటే కూడా అసలు రాకుండా ఎలాంటి చేయాలి అనేవి మనం చూద్దామండి.
So first of all sitting position మనం కేర్ తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము ఏదైనా ప్రొఫెషన్లో ఉన్నప్పుడు సో మన బ్యాక్ మీద ఎక్కువ స్ట్రెయిన్ పడుతుంది, మనకు అర్థమైపోతూనే ఉంటుంది.
సో మేడం చూసుకుంటే బ్యాక్ పెయిన్కి ఇందాక మీరు అన్నట్లు రాకుండా చేసుకునే విధానం ఏంటో చెప్తానని చెప్పారు. సో ఎలా ఉంటుంది అంటే ఆ ఎక్సర్సైజ్ ఎలా చేసుకోవాలో అది చూపిస్తారా ఒకసారి?
ష్యూర్ అండి. సో back pain అంటే బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, అంటే స్పెసిఫిక్గా కామన్గా జనరల్గా ఎవరైనా చేసుకునేవి, సింపుల్గా చేసుకునేవి ఒక ఫోర్ are five exercises చేసి చూపిస్తానండి. సో ఇవి మీకు ఒకవేళ back pain ఉంటే కనుక, అంటే మీరు సివియర్గా బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నప్పుడు చేసుకోమని నేనేం చెప్పట్లేదు. సో ఇన్ కేస్ మీకు బ్యాక్ కామన్ ఫ్రీక్వెంట్గా మీకు కనుక back pain వస్తుంది, లేకపోతే ప్రొలాంగ్ సిట్టింగ్ పొజిషన్లో మీరు వర్క్ చేయాల్సి రావచ్చు, లేకపోతే ఎనీ రీజన్స్ మీకు ఎక్కువ సఫర్ అవుతారు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకుంటే మీరు back pain అనేది రాకుండా చూసుకోవచ్చు. సో మీరు ఒకవేళ బ్యాక్ పెయిన్తో కనుక సఫర్ అవుతూ ఉంటే ఈ పొజిషన్ రెస్టింగ్కి చాలా ఐడియల్ అండి. సో ఈ పొజిషన్లో ఏంటంటే మన లోవర్ బ్యాక్ మీద చాలా తక్కువ ప్రెషర్ పడుతుంది. సో దీంతో మనకి back pain నుంచి రిలీఫ్ వస్తుంది. సో ఒకవేళ మీరు సివియర్ బ్యాక్ పెయిన్తో బాధపడుతూ ఉంటే కనుక ఇమీడియట్గా ఈ పొజిషన్లో పడుకుంటే మీకు చాలా మటుకు back pain నుంచి రిలీఫ్ వస్తుందండి. సో ఎక్సర్సైజెస్ చిన్న చిన్న సింపుల్ ఎక్సర్సైజెస్ చెప్తాను మీకు back pain రిపీటెడ్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి. అవేంటో చూసేద్దాము. ఫస్ట్ ఎక్సర్సైజ్, ఇలా కాళ్ళు రెండు మడుచుకోవాలి, చేతులు ఇలా సైడ్కి పెట్టి మీ నడుముని ఇలా పైకి లేపాలి. సో ఎంత పైకి వీలైతే అంత పైకి లేపండి. ఒక టెన్ కౌంట్ చేసి కింద పెట్టాలి. ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్ అండి. సెకండ్ ఎక్సర్సైజ్, ఒక కాలు స్ట్రైట్గా చాపి రెండో కాలుని ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన కాలుని ఇలా రెండు చేతులతో పట్టుకొని ఇలా దగ్గరికి లాక్కోవాలి. అలాగే రెండో కాలు కూడా చేయాలి. సో ఇలా దగ్గరికి లాక్కొని ఒక టెన్ సెకండ్స్ కౌంట్ చేసి స్ట్రైట్గా పెట్టాలి. థర్డ్ ఎక్సర్సైజ్లో కాల్ని ఇలా స్ట్రైట్గా పైకి లేపాలి. నీ స్ట్రైట్గా పెట్టాలి అండ్ పాదం మీ వైపుకి లాక్కోవాలి. ఇది థర్డ్ ఎక్సర్సైజ్. అండ్ పర్టికులర్గా ఈ ఎక్సర్సైజ్ షయాటికా కోసం చాలా హెల్ప్ అవుతుందండి. అట్లాగే రెండో కాలు కూడా పైకి లేపాలి. సో స్ట్రైట్గా పైకి లేపి పాదం మీ వైపుకి లాక్కోవాలి. ఒక టెన్ కౌంట్ చేసి కింద పెట్టాలి. ఫోర్త్ ఎక్సర్సైజ్లో ఒక కాల్ని మడిచి కాల్ని ఇలా సైడ్కి బెండ్ చేసి మీ నెక్ని ఇలా సైడ్కి తిప్పాలి. ఈ ఎక్సర్సైజ్ కూడా షయాటికాకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే రెండో సైడ్ కూడా చేయాలి. సైడ్కి తిప్పినప్పుడు మీరు ఆపోజిట్ సైడ్ తల తిప్పాలి. ఈ ఎక్సర్సైజ్ కూడా షయాటికాకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొక టూ ఎక్సర్సైజెస్ చే చూపిస్తానండి, అవి బోర్లా పడుకొని చేయాలి. సో ఫిఫ్త్ ఎక్సర్సైజ్కి ఇలా చేతులు రెండు వెనక్కి పెట్టి పైకి చూడాలండి. సో ఇలా ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేసి కింద పెట్టాలి. లాస్ట్ ఎక్సర్సైజ్లో ఆపోజిట్ లెగ్ హ్యాండ్, ఇప్పుడు నేను రైట్ హ్యాండ్ ముందుకు పెట్టాను కదా, లెఫ్ట్ హ్యాండ్ రేస్ చేస్తున్నాను. సో ఇలా ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేసి కింద పెట్టాలి. ఇప్పుడు నేను లెఫ్ట్ హ్యాండ్ ముందుకు పెడుతున్నాను, right hand right leg raise చేస్తున్నాను ఆపోజిట్. ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేసి కింద పెడుతున్నాను. చూసారు కదండి, బ్యాక్ పెయిన్కి రాకుండా ఉండడానికి లేకపోతే ఉన్నప్పుడు రిలీఫ్ కోసము చిన్నగా చేసుకునే ఎక్సర్సైజెస్. ఈ సిక్స్ ఎక్సర్సైజెస్ ఇంట్లో చేసుకోండి, back pain లేకుండా చూసుకోండి.
సో చూసారు కదండి, back pain ఉన్న వాళ్ళకి మేడం చిన్న చిన్న అంటే ఎక్కువ సివియర్గా సఫర్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు డాక్టర్ని అయితే కన్సల్ట్ చెయ్యండి. సో ఏంటంటే మనకి రాకుండా ఉండడానికి, మనకి చిన్నగా వచ్చినప్పుడు అలా ఊరికే నార్మల్గా ఇంట్లో ఎక్సర్సైజ్ చేసుకోవడానికి మాత్రం మేడం కొన్ని కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజ్ చూపించారు, ఇవి చేసుకుంటూ ఉండండి. ఇంకా మీకు ఏమైనా సివియర్గా అనిపిస్తుంటే కనుక కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసినా, లేదంటే మధురా నగర్లో ఉన్న క్లినిక్ని మీరు విజిట్ చేసినా కూడా మీ బ్యాక్ పెయిన్కి నిజంగానే ఒక మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.